మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
amaravati ప్రాంతానికి పట్టినటువంటి గ్రహణం ఏదైతే ఉందో అది ఈ రోజుతో పూర్తిగా తే వదిలిపోయింది. ఎందుకంటే మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు amaravati రూపశిల్పి, అతని మాట శాసనంగా భావించినటువంటి రైతులు తమ పొలాల్ని ఏదైతే త్యాగం చేశారో ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, రాజధాని నిర్మాణం కోసం, అది ఆ కళ పూర్తిగా సాకారం కాబోతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో సహా ప్రతి గల్లీ నాయకుడి వరకు అమరావతిని నాశనం చేశారు, శ్మశానం అన్నారు, ఈ ప్రాంతం నిర్మాణానికే పనికిరాదని చెప్పేసి చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి అమరా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చేసి ఎక్కడైతే ఈ పనులు ఆగాయో అక్కడి నుంచి మళ్ళీ శంకుస్థాపన ప్రదేశాన్ని చూసి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ భవన్లు, సిఆర్డీఏ భవన్లు, సచివాలయం ఎక్కడైతే ఆగిందో ఆ ప్రాంతాన్ని సందర్శించి మళ్ళీ త్వరితగతిన amaravati యొక్క అభివృద్ధి జరపాలనే ఉద్దేశంతో పర్యటన చేయటం చాలా ముదాహం. చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరపున మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు amaravati ప్రాంతాన్ని సందర్శిస్తున్న ముఖ్యమంత్రి గారు పసిపిల్లల్ని, ఒక పసిపాపని అయితే ఏ విధంగా సాకుకుంటా నాలుగు సంవత్సరాలు చేశారు, మరలా ఆ బిడ్డని ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అనేక విధాలుగా చంపడానికి ప్రయత్నించినా సరే బాబు గారు అండగా ఉండి అమరావతిని కాపాడుకుంటా వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ బాబు గారు amaravati అనే బిడ్డని సాకటం మొదలుపెట్టారు. ఇక నుంచి amaravati మొత్తం అభివృద్ధే, amaravati రైతులకి పూర్తి భరోసా కల్పించారు బాబు గారు. ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చారో వచ్చిన నాడే amaravati గురించి ఆలోచించారు, పోలవరం గురించి ఆలోచించారు. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, ఏపీ అంటే ఏ అంటే amaravati, పి అంటే పోలవరం అనే విధంగానే పరిపాలన మొదలు కొనసాగిస్తున్నారు. అది అభివృద్ధి అంటే ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం చేసే అభివృద్ధులు అలా ఉన్నాయి. దీనికి మాకు సంతృప్తిగా ఉందని amaravati రైతులుగా తెలియజేస్తున్నాం.